మంచి రియల్ ఎస్టేట్ సంస్థ కోసం చూసాం. అది ఇప్పుడు మాకు వర్చ్యూసా లైఫ్ స్పేసెస్ రూపంలో దొరికింది.
వెంటనే ఇల్లు కట్టుకోవడానికైనా, ఇన్వెస్ట్మెంట్కైనా Virtusa is the perfect choice.
జీవితంలో చాలా చాలా చూసిన అనుభవంతో చెప్తున్నాను, వర్చ్యూసా చాలా మంచి కంపెనీ. పెద్దవాడిగా మీ మంచి కోసం చెప్తున్నాను.
అమ్యూనిటీస్, ఫెసిలిటీస్, పర్మిషన్స్ అన్ని వండర్ఫుల్.
సంపద సృష్టికి సరైన మార్గం వర్చ్యూసా లైఫ్ స్పేసెస్, హైదరాబాద్, బెంగళూరు మరియు నెల్లూరు.
హండ్రెడ్ పర్సెంట్ పక్కా.
కోసం అని చెప్పేసి ఇమీడియట్గా పెట్టిన మూడో రోజే ఇచ్చి పారేసి ట్వెల్వ్ ఏ, ఎయిటీ జి. ఈ ట్వెల్వ్ ఏ అంటే ఏంటంటే ఎగ్జంప్షన్. నువ్వు ఎంత డబ్బులైనా ఇవ్వు సంస్థకు, ఆర్గనైజేషన్. ట్వెల్వ్ ఏ అనేది ఉన్నిందంటే ఏ IT officer కానీ ఎవరు కూడా క్వశ్చన్ చేయడానికి లేరు. అది ఒక ఆ ట్వెల్వ్ ఏ ఎగ్జామ్షన్ ఇచ్చిన తర్వాతనే ఎయిటీ జీ అని ఇస్తాడు. ఎయిటీ జీలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి వచ్చి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, ఇంకొకటి వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ అనేటివి గవర్నమెంట్ సంబంధించినవి. భూకంపాలు వచ్చినా, సం తుఫాన్లు, సైక్లోన్స్ ఇలాంటివి వచ్చినా, పిల్లలు ఎడ్యుకేషన్ సంబంధించింది, పిల్లలకు హాస్పిటల్ సంబంధించినవి, ఇలాంటివి కొన్ని ఉన్నాయి. ఆ కార్యక్రమాలకు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఎంత డబ్బులు ఇస్తే అంత డబ్బులు ఐటీఆర్ IT apply చేసేవాడు కంపల్సరీగా చూపించుకుంటాడు. మనది వచ్చి కేవలము సోషల్ సర్వీసెస్. మనము పోతున్నది అన్ని సర్వీసెస్. ఎక్కడ పోయినా కూడా ఎవరికి ఏం అన్యాయం జరిగినా, ఏ ప్రాబ్లం వచ్చినా అవి మనము గవర్నమెంట్ దగ్గర పోయి తీసుకుపోయి టేకప్ చేసి వచ్చేటివే కాబట్టి ఆ కోవకు చెందిందని చెప్పేసి మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఎయిటీ జీ ఇచ్చాడు. ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఎలా క్యాలిక్యులేషన్ చేయాలి అనేది మీకు చెప్తాను. ఎగ్జాంపుల్, ఒక వ్యక్తికి లక్ష రూపాయలు అనుకోండి. నెలకు జీతము లక్ష రూపాయలు. లక్ష రూపాయలు అంటే పన్నెండు లక్షలు. సంవత్సరానికి అతనిది డబ్బులు వచ్చేసి పన్నెండు లక్షలు. పన్నెండు లక్షల్లో ఎయిటీసీ క్రింద ఎల్ఐసీలు, మ్యూచువల్ ఫండ్స్ ఇలాంటివి ఉంటాయి, హౌసింగ్ లోన్స్ అవన్నీ అవన్నీ మనకు సంబంధించింది కాదు. మీకు ఊరికే ఎగ్జాంపుల్ మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నా. ఆ ఎయిటీసీ కింద వాళ్ళు ఎంతైనా చేయని ఒకటిన్నర లక్ష మాత్రము తీసేస్తారు.
తీసేస్తే పది లక్షల యాభై వేలు ఉంటుంది. అందులో ఈక్విటీ షేర్స్ అని చెప్పేసి వన్ ల్యాక్ ఉంటుంది. ఆ వన్ ల్యాక్ తీసేస్తే తొమ్మిది లక్షల యాభై వేలు. ఈ తొమ్మిది లక్షల యాభై వేలు ఆ యొక్క ఎంప్లాయీస్ వచ్చేసి ఇన్కమ్ ట్యాక్స్.
అయిందా?
ఆ తొమ్మిది లక్షల యాభై వేల్లో టెన్ పర్సెంట్ పది పర్సెంట్ మాత్రమే వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు.
అయిపోయిందా? ఆ రోడ్డు మీద ఆటో తీసుకుని రోడ్డు మీద ఆటో తీసుకుని
అంటే తొమ్మిది లక్షల యాభై వేలలో పది పర్సెంట్ వచ్చేసి తొంభై ఐదు వేలు.
నేను పెట్టుకుని రండి.
తొంభై ఐదు
తొంభై ఐదు వేలు మనకు కనుక ఇస్తే ఎవరైతే ఎలా ఇవ్వాలి, ఎవరైతే ట్యాక్స్ ఎగ్జామ్షన్ అడుగుతున్నాడో అతని అకౌంట్లో నుంచి మన Human Rights Conservation Council of India అకౌంట్లోకి పడాలి.
ఆటో పోయి మాట్లాడు. నేను అందుకని అనుకున్నాను నేను.
అక్కడ ఒక ఐడి అకౌంట్ బ్యాంకు ద్వారా తీసుకోవాలి, లేదా చెక్ అయినా తీసుకోవచ్చు, డ్రాఫ్ట్ అయినా తీసుకోవచ్చు. ఏది తీసుకున్నా కూడా ఒక ఐడి అనేది క్రియేట్ అవుతుంది. అక్కడ డెబిట్ అయినప్పుడు మనకు క్రెడిట్ అయినప్పుడు ఈ రెండు ఐడీలు తీసుకోవాలి. తర్వాత దానికి తగ్గట్టు మనము సర్టిఫికెట్ ఇష్యూ చేస్తాం. తొంభై ఐదు వేలకి తొంభై ఐదు వేలకి మనము సర్టిఫికెట్ ఇష్యూ చేస్తే దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఎలిజిబుల్ అవుతారు. ఇది క్యాలిక్యులేషన్ మైండ్. ఇది మీరు చెప్తే మన మనకి ఇచ్చిన నెంబర్లు మీరు ఎత్తకు వేసి చూపించారనుకోండి వాళ్ళకి, వాళ్ళ ఆడిటర్ కాడికి పోతారు. ఏం సార్ ఇది ఈ విధంగా సర్టిఫికెట్ హ్యూమన్ రైట్స్ వాళ్ళు ఇస్తున్నారు, ఈ సర్టిఫికేట్ ఎలిజిబుల్లా లేదా అని చెప్పేసి వాళ్ళని అడిగితే వాళ్ళు ఆన్లైన్లో కొడితే ఆన్లైన్లో క్లియర్ కట్గా మనకి కనిపిస్తుంది ఎలిజిబుల్ అని. అట్లా చేసుకుంటా వస్తే తొమ్మిది లక్షల తొంభై ఐదు నలభై ఐదు వేల ఏడు వందల నలభై ఏడు వేల ఐదు వందలు నలభై ఏడు వేల ఐదు వందల వరకు వాళ్ళు చూపించుకోవచ్చు.
నలభై ఏడు వేల ఐదు వందలు నలభై ఏడు వేల ఐదు వందలు.
ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. ఇట్లాగనే టెన్ పర్సెంట్ ట్వంటీ ల్యాక్స్ అనుకోండి, ట్వంటీ ల్యాక్స్లో వచ్చేసి టెన్.